లింగాల గణపురం ఎంపీడీఓ కార్యాలయాన్ని జనగామ జిల్లా కలెక్టర్ రిజ్వాన్ భాషా షేక్ సందర్శించారు. జెడ్పీటీసీ, ఎంపీటీసీ మొదటి విడత ఎలక్షన్ల నామినేషన్ స్వీకరణ పత్రాలను పరిశీలించారు. అధికారులను ప్రతి ఒక్క పత్రాలను క్షుణ్ణంగా పరిశీలించాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో MPDO Raghuramakrishna, tahsildar Ravinder, ZPTC returning officer Hathiram, SI Bandi Shravan Kumar, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
Office for the post of member of Zilla Parishad అని పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. రెండు ఉన్నాయి సేమ్, భాగం వన్, భాగం వన్ పిన్ చేసి.
చేయాలి. తర్వాత సూపర్ సంతకం, ప్రతిపాదన పార్టీ సంతకం, క్యాస్ట్ ఉంటే caste.
SC, BC, SC మహిళ. So caste certificate first check చేయాలి. క్యాండిడేట్ వాడు కాకుండా ఇంకెవరు వచ్చినా వాడు వచ్చి రావడానికి లేదు. వాడు వస్తే ఫుల్ ఫామ్ తీసుకొని రావాలా? ఫామ్ కింద హెల్ప్ డెస్క్ రాసుకోవాలి కావాలంటే కూర్చొని. ఇక్కడ నవాపేట అన్రిజర్వ్డ్ ఉమెన్
లేదు లేదు, తీసుకోలేదు, తీసుకోలేదు.
వాడు నిన్న అప్లై చేసి ఉండొచ్చు, యాక్సెప్ట్ చేసి ఉండొచ్చు కదా. ఇక మన ఎలక్షన్ నోటీస్ వాడు నాలుగు క్యాండిడేట్స్ వరుసనే వచ్చేసి మీరు ప్యానిక్ అవుతారు. ఒకటి ఒక్కరు ఒక్కసారి ఈరోజు నామినేషన్ పేపర్ వేసి, మళ్ళీ రెండో రోజు రెండో పేపర్ వేసి, మధ్యాహ్నం మూడో పేపర్ వేస్తే నో ప్రాబ్లం. ఒకేసారి వాడు నాలుగు నామినేషన్ పేపర్లు తీసుకొస్తారు ఒకేసారి, వాడికి తెలియదు. ఫోర్ నామినేషన్ పేపర్స్ వెళ్తాం, దానిలో ప్రతి పేపర్ ఏది కరెక్ట్, ఏది వ్యాలిడ్ తీసుకోవాలో మనం ఫస్ట్ నామినేషన్ పేపర్
అనేవి జెడ్పీటీసీ అండ్ ఎంపీటీసీ ఎలక్షన్స్ మొదటి విడత అనేది ఈరోజు జిల్లా వ్యాప్తంగా చేస్తున్నాము. అందులో భాగంగా 6 మండలాల్లో ఈరోజు జెడ్పీటీసీ అండ్ ఎంపీటీసీ ఫేజ్ 1లో భాగంగా ఈరోజు ఎలక్షన్ నోటీస్ ఆల్రెడీ 10:30 AMకి పేస్ట్ చేశారు ఆర్ఓస్. అండ్ ఆల్సో నామినేషన్ స్వీకరణకు కూడా అధికారులు అందరూ కూడా హెల్ప్ డెస్క్తో పాటు పేపర్స్ అన్నీ కూడా తీసుకొని రెడీగా ఉన్నాము. సో నామినేషన్స్ వేయాల్సిన వ్యక్తులు రిజర్వేషన్ కేటగిరీ ఏదైతే రిజర్వ్ అయిన గెజెట్ ప్రకారం ఏదైతే ఉందో దాని ప్రకారము ఆ క్యాండిడేట్స్ వాళ్ళ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్తో పాటు voter ID details, proposers details, forms, declaration forms, కొత్త బ్యాంక్ అకౌంట్ కూడా ఓపెన్ చేయాల్సి ఉంటుంది, దాని సెక్యూరిటీ డిపాజిట్ కూడా పే చేయాల్సి ఉంటుంది. అండ్ వివిధ డిక్లరేషన్ ఫామ్స్ అన్నీ కూడా కలుపుకొని వాళ్ళ నామినేషన్ ప్రక్రియలో వాళ్ళు నామినేషన్ స్వీకరణకి అధికారులు అందరూ రెడీగా ఉన్నారు. సో అక్కడ సమర్పించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. సో ఇక్కడ ప్రజెంట్ లింగాల ఘన్పూర్ మండలంలో కూడా ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. సో ఇక్కడ లింగాల ఘన్పూర్లో కూడా ఎస్సీ ఉమెన్ రిజర్వ్డ్ కాబట్టి so we are all ready for with all arrangements. So time basis మీద నెక్స్ట్ ప్రక్రియ కూడా నామినేషన్స్, స్క్రూటినీ, విత్డ్రాల్, ఫైనలైజేషన్, ఇంకా నెక్స్ట్ పోలింగ్ అన్నీ కూడా చేయడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.